కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో వేసవి తాపం పాడికి శాపం ఈ అంశం గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం senior faculty doctor M Koteswararao గారితో పరిచయం వింటారు. వేసవి ప్రారంభమైంది. ఎండలు ముదురుతున్నాయి. పాడిపైన ఆధారపడే పాడి రైతులకు ఇది గడ్డుకాలమనే చెప్పవచ్చు. వేసవి ఎండల వల్ల పాడి పశువుల పాల ఉత్పత్తి తగ్గిపోతుంది. రైతులకు ఆర్థికంగా నష్టాలు ఎదురవుతాయి. అంతేకాదు, ఇతర అనారోగ్య సమస్యలు ఉత్పన్నమవుతాయి. మరి వేసవి ఎండలు ఏ విధంగా పశువుల ఆరోగ్యాన్ని, పాల ఉత్పత్తిని ప్రభావితం చేస్తాయి? ఈ పరిస్థితి నుండి పశువులను కాపాడుకోవటం ఎలా? ఇంకా పాల దిగుబడి తగ్గకుండా రక్షించుకోవడం ఎలా? ఈ విషయాలన్నింటి గురించి వివరించబోతున్నారు కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం senior faculty doctor M Koteswararao గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ గారు. ఈ వేసవి తాపం అనేది ఏ రకంగా పాడికి శాపమవుతుందో వివరిస్తారా?
నమస్కారం అండి. పశువులు, వాటిపైన ఆధారపడ్డ రైతులు, ఈ ఇరు వర్గాలకి కష్టకాలం వేసవికాలం. వాన, చలి, వేడి, తేమ, వడదెబ్బ లాంటి వాతావరణంలోని మార్పులు పశువులపైన, వాటి ఉత్పత్తులపైన ప్రత్యక్షంగా కొంత, పరోక్షంగా మరికొంత ప్రభావాన్ని చూపుతాయి. వాతావరణ మార్పులన్నిటిలో మరీ ప్రమాదకరమైనవి ఏమిటంటే వేడి, తేమ, వడదెబ్బ. వీటి ప్రభావం పశువులపైన చాలా ఉంటుంది.
డాక్టర్ గారు, మరి పశువులపైన ఉష్ణోగ్రత అనేది పరోక్షంగా ఎలాంటి ప్రభావాన్ని కలిగిస్తుందో తెలియజేస్తారా?
పశువులపై ఉష్ణోగ్రత పరోక్ష ప్రభావం. పశువు శరీరంలో అంతర్గత ఉష్ణోగ్రత గణనీయంగా పెరుగుతుంది. ఒక్కోసారి పశువుని బట్టి, పరిస్థితిని బట్టి ఈ ఉష్ణోగ్రత 106 డిగ్రీల ఫారెన్హీట్ నుంచి 110 డిగ్రీల ఫారెన్హీట్ వరకు పెరిగినట్లు రెక్టల్ ఎగ్జామినేషన్ ద్వారా, అంటే మలద్వార పరీక్ష ద్వారా గమనించడం జరిగింది. ఇక మరో విషయం ఏంటంటే, ఈ పరోక్ష ప్రభావం వల్ల పశువులు మేత సరిగా తినవు. అంటే తెలుసు కదా, మేత ఎప్పుడైతే తినడం తగ్గించి వేస్తాయో ఆటోమేటిక్గా వాటి ఉత్పత్తులు అంటే పాలు వగైరాలన్నీ తగ్గిపోతాయి. ఇంకోటి, నీళ్లు ఎక్కువగా తాగుతాయి. పాల ఉత్పత్తి ఇప్పుడు మనం అనుకున్నట్టుగానే తగ్గిపోతుంది. పాల ఉత్పత్తి ఒకటే కాదు, పాలలోని పదార్థాల శాతం కూడా మారిపోతుంది. పాలలోని పదార్థాల శాతం అంటే వెన్న, ఇతర పోషక పదార్థాలన్నమాట. ఇవన్నీ కూడా గణనీయంగా తగ్గిపోతాయి. పెరిగే దూడల్లో సాధారణ పెరుగుదల, బరువు రెండూ తగ్గుతాయి. ఇంత వయసులో ఇంత పెరుగుదల ఉండాలి, ఇంత బరువు ఉండాలి అని ఒక లెక్క ఉంటుంది. కానీ వేసవి ఉష్ణోగ్రత ప్రభావం వల్ల ఈ రెండు కూడా తగ్గిపోతాయి. పశువు రాత్రిపూట మాత్రమే మేత తినడానికి ఇష్టపడుతుంది. ఇక మగ పశువుల విషయానికి వస్తే వీర్యకణాల అభివృద్ధి కుంటిపడుతుంది. మగ పశువులు గ్రామాల్లో ఎందుకు ఉపయోగిస్తారో తెలుసు కదా. కృత్రిమ గర్భధారణ సౌకర్యం అందుబాటులో లేని ప్రాంతాల్లో కొందరు రైతులు ఈ విత్తనపు పూతలను పెంచుకొని వాటి ద్వారా ఆ పరిసర ప్రాంతాల్లోని ఆడపశువులకి దాటించడం, గర్భధారణ చేయించడం, తద్వారా ఆర్థికంగా కొంత లబ్ధిని వారు పొందుతూ ఉంటారు. ఇలాంటి పశువులకు కూడా వేసవి కాలంలో హాని జరుగుతుంది. అలాగే గేదెల్లో, గొర్రెల్లో కూడా ప్రత్యుత్పత్తి సామర్థ్యం బాగా తగ్గుతుంది. గొర్రె పిల్లల మరణాలు కూడా పెరుగుతాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ పశువులపైన ఉష్ణోగ్రత చూపించే పరోక్ష ప్రభావాలన్నమాట.
మరి ఉష్ణోగ్రత ప్రభావం పశువులపైన ప్రత్యక్షంగా ఎలా ఉంటుంది? ఆ వివరాలు చెప్తారా?
పశువులపైన వేసవి ఉష్ణోగ్రత ప్రత్యక్ష ప్రభావం ఎలా ఉంటుందో అది కూడా ఒకసారి తెలుసుకుందాం. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు పశువుల చర్మం కమిలిపోతుంది. అంతేకాదు, చర్మపు క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. చర్మం పైన బొబ్బలు, పుళ్ళు ఏర్పడతాయి. ఈ పుళ్ళు ఏర్పడితే ఏమవుతుంది? ఆ ఏర్పడిన ఖాళీ ప్రదేశంలోంచి సూక్ష్మక్రిములు లోపలికి ప్రవేశించడం ద్వారా అనేకమైన కొత్త సమస్యలు, జబ్బులకు ఆస్కారం ఏర్పడుతుందన్నమాట. అంతర్గత ఉష్ణోగ్రత పెరిగి అసహనానికి, అలసటకి గురై పశువులు బాగా నీరసించిపోతాయి. ఆకలి మందగిస్తుంది. ఆకలి మందగిస్తే మేత తినలేవు. మేత తినలేకపోతే మళ్ళీ పాల ఉత్పత్తి తగ్గిపోతుంది. వడదెబ్బ తగలడం వల్ల పశువులు సొమ్మసిల్లిపోవడం కూడా జరుగుతుంది. శ్వాస వేగం బాగా పెరుగుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రత్యక్ష పరోక్ష ప్రభావాల నుంచి పశువుని, పశువు ఆరోగ్యాన్ని, పాల దిగుబడిని కాపాడుకోవటానికి రైతు సోదరులు యాజమాన్యపరంగా కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ముఖ్యంగా మేత విషయంలోనూ వేడి నుండి ఉపశమనం కలిగించడానికి కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు అనేవి తప్పనిసరి అన్నమాట.
డాక్టర్ గారు, మరి యాజమాన్యపరంగా జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా పాల ఉత్పత్తిని, పశువుల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అంటున్నారు. ఆ యాజమాన్య పద్ధతులు ఏమిటో కూడా తెలియజేస్తారా?
వేసవిలో యాజమాన్య పద్ధతుల గురించి మాట్లాడుకునేప్పుడు ముందుగా మనం తెలుసుకోవాల్సింది మేత గురించి. పాల దిగుబడి సరిగ్గా ఉండాలంటే ఏ కాలంలోనైనా తగిన మేత కావాల్సిందే. పోషకాహారం, పచ్చి మేతల అవసరం మిగిలిన కాలాల కంటే వేసవి కాలంలో మరీ ఎక్కువ. ఎందుకంటే నీటి కొరత వలన వేసవిలో సహజంగానే మేత దొరకదు. ఇక శాస్త్రీయంగా చూస్తే వేడిగాలులు ఎక్కువైనప్పుడు పశువుల్లో ఆకలి మందగించి సరిగా మేత తినవు, తినలేవు కూడా. కారణం ఏదైనా సరిపడినంత పోషకాహారం పశువుకు లభించే అవకాశం లేదు. కాబట్టి శరీర వ్యవస్థలో పాల తయారీ యంత్రాంగం పనితీరు సన్నగిల్లుతుంది. ఫలితంగా పాల ఉత్పత్తి, పాలలోని పదార్థాల శాతం రెండూ తగ్గుతాయి. పాడి రైతుకి నష్టాలొస్తాయి. కాబట్టి వేసవికి ముందే మేత పుష్కలంగా దొరికే రోజుల్లోనే మేతను వృధా కాకుండా కొంత దాచుకోవాలి. ఎండు మేతగా మార్చుకోవటం, పాత్ర గడ్డిగా చేసుకోవటం, యూరియాతో మాగుడు గడ్డిని చేసుకోవటం, చెట్ల ఆకులు సేకరించటం, అంతర పంటలు, మిశ్రమ పంటలు, తోటల మధ్య పశుగ్రాసాలు పెంచటం, చాఫింగ్ ఇలాంటి వివిధ పద్ధతుల్లో ఎవరికి ఏవి అనువుగా ఉంటే ఆయా పద్ధతుల్లో పశుగ్రాసాన్ని సమకూర్చుకోవాలి. వేసవిలో కూడా సమృద్ధిగా పుష్టికరమైన మేపును అందించగలగాలి. అప్పుడు మండుటెండలో కూడా పాల దిగుబడి ఏమాత్రం తగ్గకుండా రైతుకు లాభాలు వస్తాయి. ఇక మరో యాజమాన్య విధానం చల్లదనం కల్పించటం. మంచి మేతను అందించటంతో పాటు వేడి ప్రభావానికి లోనై శరీర వ్యవస్థల పనితీరు మందగించకుండా చల్లదనాన్ని కల్పించడం కూడా చాలా ముఖ్యమైంది. రైతులు వారి ప్రాంతంలో అందుబాటులో ఉన్న వనరులను వినియోగించుకొని పశువులకి నీడ, విశ్రాంతి, చల్లదనం కల్పించాలి. పశువులకి శారీరక శ్రమ, ఒత్తిడి లాంటివి కలగకుండా చూసుకోవాలి. ఇక గేదెల విషయానికి వస్తే గేదెల చర్మపు రంగు నల్లగా ఉండడం వల్ల వాటికి సూర్యరశ్మి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందువల్లే ఆవులతో పోల్చి చూస్తే గేదెలు ఎండను తట్టుకోలేవు.
కాబట్టి వేసవి కాలంలో ఆవుల కంటే గేదెల విషయంలోనే ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎండలు ముదరగానే గేదెల్లో ముఖ్యంగా ప్రత్యుత్పత్తి సామర్థ్యం అనేది తగ్గిపోతుంది. కానీ తగిన యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా గేదెల్లో ఏర్పడే ప్రత్యుత్పత్తి సమస్యలను అధిగమించడానికి అవకాశం ఉంది. ఎలా? గేదెలు వేసవిలో కూడా ఎదకొస్తాయి. కానీ రాత్రి వేళల్లో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మాత్రమే ఎదకు వస్తాయి. పైగా ఎదలో ఉండే సమయం తక్కువగా ఉంటుంది. గేదె నడుం భాగం, తొడ, తోక వెంట్రుకల దగ్గర స్వల్పంగా కల్పించే తీగలు, రాత్రి వేసిన పేడపైన కనిపించే స్వచ్ఛమైన సొనలాంటి పదార్థం మొదలైన కీలక లక్షణాల ద్వారా ఎదను గుర్తించే కొంత అవగాహన ఉండి కొంత ఓర్పు, కొంత శ్రమతో తగిన చర్యలు, జాగ్రత్తలు తీసుకున్నట్లయితే వేసవిలో కూడా గేదెలు నిస్సందేహంగా గర్భం ధరిస్తాయి. గేదెల పాక చుట్టూ పరదాలు, గోని బరకాలు కట్టి కృత్రిమంగా కొంత చీకటి వాతావరణం కల్పించాలి. ఆ పరదాలు, బరకాలను తరచుగా తడుపుతూ ఉండాలి. వీలైతే పంఖాల ద్వారా చల్లని గాలి తగిలేలా చూడాలి. వీటితో పాటు పచ్చి మేతలను అందించే విషయంలో రాజీ పడకూడదు. అలా చేస్తే గేదెలు వేసవిలో కూడా ఎదకు వచ్చి సూలు కడతాయి, పాల ఉత్పత్తి తగ్గకుండా ఉంటుంది.
మరి వేసవిలో పశువులకు ఎండదెబ్బ తగలకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పశువులకి వేసవి తాపం తగ్గించే మార్గాలు: పాకల్లో, షెడ్స్లో గాలి ధారాళంగా వచ్చే ఏర్పాటు చేయాలి. పాకలను కడగడం, చుట్టూ వరండాలో నీళ్లు కళ్ళాపి చల్లి చల్లదనం కల్పించాలి. షెడ్ పైన పచ్చి ఆకులు, చొప్ప, గడ్డి లాంటివి కప్పితే అది కూడా కాస్త చల్లగా ఉంటుందన్నమాట. వాటిని కూడా తరచుగా తడుపుతూ ఉండాలి. చుట్టూ గోనె బరకాలను వేలాడదీసి వాటిని నీళ్లతో తడపాలి. ఏమాత్రం ఆర్థిక స్తోమత ఉన్నా షెడ్లో గాలి పంఖాలు అమర్చడం, చల్లదనం కల్పించడం చక్కగా పనిచేస్తుంది. తాగడానికి పరిశుభ్రమైన చల్లని మంచినీళ్లు ఎప్పుడూ అందుబాటులో ఉండాలి. పశువులను తరచుగా చల్లని నీళ్లతో కడుగుతూ ఉండాలి. సాధ్యం కాకపోతే కనీసం వాటిపైన చల్లని నీళ్లను చల్లుతూ ఉండాలి. వేసవిలో విరివిగా దొరికే పుచ్చకాయ తొక్కలు, కీరకాయ లాంటివి పశువులు తినడానికి వేయొచ్చు. పశువులు విరివిగా దొరికే పుచ్చకాయ తొక్కలు, కీరకాయ లాంటివి తినడం వల్ల వాటిలో కొంత చల్లని వాతావరణం అనేది శరీరంలో ఏర్పడుతుందన్నమాట. పశువులు తాగడానికి ట్యాంక్లోని నీళ్లు వాడేవారు ఆ ట్యాంక్ పైన కూడా నీడ కల్పించాలి. లేదా ట్యాంక్ చుట్టూ వరిగడ్డి తాళ్ళు, గోని సంచులు లాంటివి చుట్టి వాటిని తడుపుతూ ఉంటే నీళ్లు వేడెక్కకుండా ఉంటాయి. ఎండలో ఎండుతున్న మేత, ఆరు బయట ఎండలో ఉండే సామూహిక నీటి తొట్టిలోని నీళ్లు పశువులకు ఏమాత్రం మంచి కాదు. పంచాయతీల ద్వారా లేదా రైతులందరూ కలిసి వెదురు తడకలు, కొబ్బరి ఆకుల చాపలు, తాటాకుల చాపలు మొదలైనవి ఉపయోగించి తాత్కాలిక చలువ పందిళ్లు వేసుకొని పశువులకు విశ్రాంతిని, చల్లదనాన్ని కల్పించవచ్చు. పగటిపూట కంటే రాత్రి వేళల్లో మేపు అధికంగా ఇవ్వాలి. నీటి గోళాలు, నీటి తొట్టెల పైన నీడ కల్పించి ఆ నీళ్లు కూడా వేడెక్కకుండా చూసుకోవాలి. ఖనిజ లవణ మిశ్రమాలను అందిస్తూ ఉండాలి. చెరువులు, కాలువలు, సెలయేళ్లు ఉన్న ప్రాంతాలలో పశువులు వాటిలో కొంతసేపు జలకాలాడడానికి వదలాలి. పశువులను ఉదయం ఎండ ముదరక ముందు లేదా సాయంత్రం ఎండ తీవ్రత తగ్గిన తరువాత మాత్రమే మేతకు పంపించే అలవాటు వేసవిలో చేసుకోవాలి. ఎండలో బయటకు పంపకూడదు. పాకల చుట్టూ పశువులను కట్టి ఉంచే ప్రాంతంలో నీడనిచ్చే చెట్లను పెంచాలి. ఈ చెట్లు వేసవిలో నీడనివ్వటంతో పాటు మేత దొరకని సమయంలో వాటి ఆకులు పచ్చి మేతగా పనికొస్తాయి. ఇత్తడి లేదా రాగి గంగాళాలు ఉన్నవారు ఆ పాత్రల్లో రాత్రంతా నీళ్లను పోసి ఉంచి మర్నాడు ఆ నీళ్లను పశువులకు తాగడానికి, పశువులపైన చల్లడానికి, కడగడానికి ఉపయోగించినట్లయితే పశువులకి వేసవి తాపం నుండి ఎంతో ఉపశమనం కలుగుతుంది. చాలా హాయిగా, ఉత్సాహంగా ఉంటాయి. ఇక వేసవి అనగానే చెప్పుకోవాల్సిన మరో విషయం వడదెబ్బ. వడదెబ్బ వల్ల పశువుల శరీర ఉష్ణోగ్రత నియంత్రణ వ్యవస్థ బాగా దెబ్బతింటుంది.
అలాగైతే అసలు ఈ వడదెబ్బకి కారణం ఏమిటంటారు?
వడదెబ్బకి కారణాలు: ముఖ్య కారణం ఎండలు ఎక్కువగా ఉండటం, అధిక వాతావరణ తేమ అంటే ఉక్కపోత అంటాం కదా, అది ఎక్కువగా ఉండటం అన్నమాట. గాలి ఆడకపోవటం. ముఖ్యంగా సూర్యకిరణాలు నేరుగా తాకినప్పుడు వడదెబ్బ తగలడానికి ఎక్కువ అవకాశం ఉంది. అధిక శారీరక శ్రమ, స్థూలకాయం పరోక్షంగా వడదెబ్బకి మరింత కారణాలవుతాయి.
మరి వడదెబ్బ తాకినట్లుగా ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయంటారు?
వడదెబ్బ లక్షణాలు ఈ రకంగా ఉంటాయి. పశువులు ఆయాసపడటం, రొప్పటం, కళ్ళు మగతగా ఉంటాయి. అప్పుడప్పుడు వాంతులు కూడా అవుతాయి. దాహం విపరీతంగా పెరిగిపోతుంది. నాడి వేగం పెరుగుతుంది. పశువు సరిగా నడవలేదు. కొన్నిసార్లు లక్షణాలు అకస్మాత్తుగా కూడా కనిపించవచ్చు. ఇలాంటి లక్షణాలను బట్టి పశువులు వడదెబ్బతో బాధపడుతున్నాయని రైతులు గుర్తించడానికి అవకాశం ఉంది.
మరి వడదెబ్బ నివారణ ఎలా చేసుకోవాలో తెలియజేస్తారా?
పశువుల్లో వడదెబ్బ నివారణ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైతే పశువులకి వడదెబ్బ తగిలినట్టుగా సందేహం కలిగిందో వెంటనే ఆ పశువుని నీడకు తరలించాలి. శుభ్రమైన చల్లని నీళ్లను తాగించాలి. శరీరం పైన చన్నీళ్లు పోయాలి. ఐస్ గడ్డలను చిన్న చిన్న ముక్కలుగా దంచి వాటిని ఒక గుడ్డలోనో సంచిలోనో వేసి పశువు తల నుదురు పైన పెట్టి చల్లదనం కల్పించాలి. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి శరీర ఉష్ణోగ్రతను పరీక్షిస్తూ తదనుగుణంగా చర్యలు చేపట్టాలి. ఉష్ణోగ్రతను తగ్గించే ప్రయత్నాల్లో భాగంగా 5% డెక్స్ట్రోజ్ సలైన్ కూడా ఇవ్వచ్చు. మిగిలిన విషయాల కోసం సమీపంలో ఉన్న పశువైద్యాధికారులను సంప్రదిస్తే వారు తగిన సూచనలు చేస్తూ ఉంటారు. ఈ రకంగా వేసవి కాలంలో ఏర్పడే ప్రతికూల పరిస్థితుల నుంచి పశు సంపదను రక్షించుకోవడమే కాకుండా వాటి పాల ఉత్పత్తిని తగ్గకుండా కాపాడుకోవడానికి కూడా రైతులకు ఇలాంటి అవకాశాలు ఉంటాయి. ఇలాంటి విషయాల పట్ల రైతులందరూ అవగాహన చేసుకొని వాటిని పాటించాలని కోరుతున్నాను.
పశువులపైన వేసవి ప్రభావం గురించి, నివారణ గురించి చాలా చక్కని విషయాలు తెలియజేశారు డాక్టర్ కోటేశ్వరరావు గారు. ధన్యవాదాలండి డాక్టర్ కోటేశ్వరరావు గారు. మీకు ఆకాశవాణి తరఫున అలాగే శ్రోతల తరఫున ధన్యవాదాలండి. ఇంతవరకు మీరు వేసవి తాపం పాడికి శాపం ఈ అంశం గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం senior faculty doctor M Koteswararao గారితో పరిచయం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
మా పల్లె అందాలు రేపల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా. కోడి కూతే నా పల్లెకు అలారమ్మురా, పాడి ఆవు పాలే మరి పలారమ్మురా. కోడి కూతే నా పల్లెకు అలారమ్మురా, పాడి ఆవు పాలే మరి పలారమ్మురా. పచ్చని పైరులు పాడి పంటలతో, పచ్చని పైరులు పాడి పంటలతో మురిసిపోయేటి మురిపాల కొమ్మరా, వెలిగేటి వెన్నెలమ్మరా నా పల్లె తల్లి, జానపద కూనలమ్మరా నన్ను గన్నా తల్లి, జానపద కూనలమ్మరా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా.
గలగల పారేటి వాగువంకలతోటి, కిలకిల పలుకేటి రామచిలకలతోటి, గలగల పారేటి వాగువంకలతోటి, కిలకిల పలుకేటి రామచిలకలతోటి, కష్ట సుఖాలు మంచి చెడులన్నీ, కష్ట సుఖాలు మంచి చెడులన్నీ సద్ది మూటల్లే విప్పి చెప్పుకుంటారు. అమ్మ చేతి గోరు ముద్దరా నా పల్లె తల్లికి, అమ్మ చేతి గోరు ముద్దరా నా పల్లె తల్లికి, అమ్మమ్మ బోసి నవ్వురా నన్ను గన్నా తల్లికి, అమ్మమ్మ బోసి నవ్వురా. మా పల్లె అందాలు రేపల్లె చందాలు, కళ్ళ కపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు పంటలు చేపట్టవలసిన నీటి యాజమాన్యం గురించి శాస్త్రవేత్త యు నాగభూషణం గారు అందించే వివరాలు వింటారు.
మన రాష్ట్రంలో సాగయ్యే భూమిలో సుమారు 60% వ్యవసాయం వర్షాధారంగా జరుగుతున్నది. నైరుతి ఋతుపవనాల ప్రభావం జూన్ నుండి సెప్టెంబర్ వరకు, ఈశాన్య ఋతుపవనాల ప్రభావం అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు ఉంటుంది. పంటలు బాగా పండడానికి వర్షపు నీటిని సద్వినియోగపరచుకోవాలి. వివిధ దశల్లో పైరు యొక్క నీటి అవసరాలు నేల స్వభావం, పైరు, వాతావరణం, పంట యాజమాన్యం మొదలైన వాటిపై ఆధారపడి ఉంటుంది. మేలైన నీటి యాజమాన్యానికి మొక్క యొక్క వేర్ల యొక్క లోతు, నీటికి కీలక దశలు, పంట కోతకొచ్చేందుకు పట్టే కాలం మొదలైన వాటిపై రైతాంగానికి అవగాహన చాలా అవసరం. దీన్ని దృష్టిలో ఉంచుకొని రైతులు తమ తమ పొలాల్లో లభ్యమయ్యే నీటి పరిమాణాన్ని బట్టి అనుకూలమైన పంటలను ఎంపిక చేసుకోవాలి. అలాగే వివిధ పంటల్లో కీలక దశల్లో నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి. కీలక దశల్లో పంట నీటి ఎద్దడికి గనక గురైతే పంట దిగుబడులు గణనీయంగా తగ్గుతాయి. అలా దెబ్బతిన్న పంటలకు కీలక దశలు దాటిన తర్వాత కూడా ఎంత నీరందించినప్పటికీ జరిగిన నష్టాన్ని పూడ్చుకోలేము. ఏ పైరుకైనా అవసరాన్ని బట్టి నీరు కట్టాలి. ఏ పైరుకు ఎన్ని తడులు ఇవ్వాల్సింది, తడుల మధ్య ఎంత కాల వ్యవధి ఉండాల్సింది ముఖ్యంగా మూడు అంశాలపై ఆధారపడి ఉంటుంది. అవి: 1 నేల స్వభావం, 2 పైరు గుణగణాలు, 3 వాతావరణ పరిస్థితులు. ఇందులో ముందుగా నేల స్వభావాన్ని కనుక చూస్తే వ్యవసాయం చేసే నేలలు వాటి స్వభావం అనేక రకాలుగా చెప్పవచ్చు. అందులో ముఖ్యంగా బంక నేలలు, ఇసుక నేలలు, గరప నేలలు. నీటి నిల్వ సామర్థ్యం నేల యొక్క స్వభావంపై ఆధారపడి ఉంటుంది. నేలను ఒక అడుగు లోతు వరకు కనుక తడిపితే ఇసుక నేలల్లో 1 అంగుళం నీరు, గరప నేలల్లో 1.5 అంగుళాల నీరు, బంక నేలల్లో 2 అంగుళాల నీరు నిల్వ ఉంటుంది. ఇది మొక్కకు ఉపయోగపడుతుంది. భూమిలో తేమ 50% కన్నా తగ్గిన కొద్దీ మొక్కకు తేమ సులభంగా అందుబాటులోకి రాదు. ఇది గమనించి మనం నీరు అందించాల్సి ఉంటుంది. ఇంకా తర్వాత పైరు వాటి గుణగణాలు. పైర్ల గుణగణాల్లో ముఖ్యంగా వేర్ల యొక్క లోతు మరియు నీటికి సున్నితమైన దశలు, ఈ రెండు కూడా ముఖ్యమైన అంశాలు. వేళ్ళు భూమిలో ఎంత లోతు వరకు వెళ్తాయనేది లెక్కలోకి తీసుకోవాలి. సాధారణ పైర్లలో 2 నుండి 3 అడుగుల వరకు, కొన్నింటిలో 4 అడుగుల వరకు కూడా మొక్క యొక్క వేళ్ళు భూమిలోకి వ్యాపించి ఉంటాయి. అయినప్పటికీ మొదటి అడుగులోనే వేర్లు ఎక్కువగా వ్యాపించి ఉంటాయి కనుక మొక్కలు నీటిని నేల పైపొరల నుండి ఎక్కువగా గ్రహిస్తాయి. పైర్లకు కావలసిన సున్నిత దశల్లో గనక మనం గమనిస్తే ఆ దశల్లో గనక ఖచ్చితంగా మనం నీరు అందించాల్సి ఉంటుంది. లేకపోతే గనక దిగుబడులు తగ్గిపోతాయి. నీటికి కీలక దశలు కొన్ని కొన్ని పంటలను బట్టి మారుతూ ఉంటుంది. వరికైతే గనక కీలక దశలు పిలకలు వేసే దశ, పూత దశ, పాలు పోసుకునే దశ. ఇక మొక్కజొన్న విషయానికి వస్తే పూత దశ మరియు కంకులు బయటకు వచ్చే దశ, గింజ పాలు పోసుకునే దశ. ఇంకా వేరుశనగ అయితే గనక పూత దశ, ఊడలు దిగే దశ, విత్తనం తయారయ్యే దశ. ఆ తర్వాత పొద్దుతిరుగుడు పంటకు వస్తే గనక మొగ్గ దశ, పూత దశ, గింజ నిండేటటువంటి దశ. ఇక తర్వాత అపరాల విషయానికి అంటే కంది, పెసర, మినుము విషయానికి వస్తే గనక పూత దశలోను మరియు కాయ ఏర్పడే దశలోను నీరు మనం ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి కీలక దశలు. ఇంకా తర్వాత మూడవ అంశం వాతావరణ పరిస్థితులు. పైరుకు పెట్టిన నీరు కొంత నేల లోపలి పొరల్లోకి పోతుంది, కొంత ఆవిరిగా వృధా అవుతుంది, మరికొంత నీటిని మొక్క వేళ్ల ద్వారా తీసుకుంటుంది. సముద్ర ప్రాంతం నుండి దూరంగా వెళ్ళే కొద్దీ నీరు ఆవిరిగా మారడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ పరిస్థితులన్నీ వాతావరణంలోని వేడి, ఎండ, గాలి మీద ఆధారపడి ఉంటాయి. వేసవి కాలంలో ఎక్కువ నీరు, చలి మరియు వర్షాకాలాల్లో తక్కువ నీరు పంటకు అవసరమవుతుంది. ఈ రకంగా వివిధ పరిస్థితులను పరిగణలోకి తీసుకుని పంటకు కావాల్సినటువంటి నీరుని ఎప్పుడు అవసరం, ఎంత మోతాదులో అవసరం అనే విషయాలపైన సరైన అవగాహన పెంపొందించుకోవడం ద్వారా సాగునీటిని సమర్థవంతంగా వినియోగించుకోవచ్చు.
తద్వారా రైతులు అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. వివిధ పంటల్ని గనక మనం ఒక ఎకరా విస్తీర్ణంలో గనక మనం పండిస్తే వాటికి అవసరమయ్యే నీటి మోతాదులు వేర్వేరుగా ఉంటాయి. ఉదాహరణకు మనం వరి గనక తీసుకుంటే ఒక ఎకరంలో వరి పండించడానికి 1200 మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. అదే మొక్కజొన్నకైతే గనక 500 నుండి 800 మిల్లీమీటర్ల వరకు నీరు అవసరమవుతుంది. రాగి మరియు సోయా చిక్కుడు అయితే గనక 400 నుండి 450 మిల్లీమీటర్లు, పత్తి అయితే గనక 700 నుండి 1300 మిల్లీమీటర్లు, వేరుశనగ అయితే 500 నుండి 700 మిల్లీమీటర్లు, పొద్దుతిరుగుడు అయితే గనక 400 నుండి 500 వరకు, చెరకు అయితే గనక 1500 నుండి 2500 మిల్లీమీటర్ల వరకు, మిరప అయితే 400 నుండి 600 మిల్లీమీటర్లు. ఇక అరటి విషయానికి వస్తే 1200 నుండి 2200 మిల్లీమీటర్లు, నిమ్మ అయితే కనుక 900 నుండి 1200 మిల్లీమీటర్లు, టొమాటో 600 నుండి 800 మిల్లీమీటర్లు, మామిడి 1000 నుండి 1200 మిల్లీమీటర్ల నీరును వినియోగించుకుంటాయి. ఈ విధంగా రైతులు వివిధ పంటలకు కావలసినటువంటి నీటి యాజమాన్య పద్ధతులు కనుక పాటిస్తే వారు అధిక దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది.
ఇంతవరకు మీరు వివిధ పంటలు చేపట్టవలసిన నీటి యాజమాన్యం గురించి శాస్త్రవేత్త యు నాగభూషణం గారు అందించిన వివరాలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.